ఒకసారి మాత వేలాది మంది అసురుల్ని కట్టకట్టి ఒకే దిశలో విసిరేశారు. ఇప్పటికీ వారి దేహాలు అక్కడనే కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఈ చెట్లపై ఉండే రాబందులు పొడుచుకు తింటూ ఉంటాయి.
అసుర దేహాలనుగానే ఎగురుకుంటూ వచ్చేశాయి.
అయినా ఇంత సౌందర్యవతి అంత భయంకరంగా ఎందుకుంటుంది? అయినా ఆకాశంలో ఈ గద్దలు రాబందులు తిరగడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి నేను?
చూస్తుంటే ఈ స్త్రీ మహాశక్తివంతురాలనిపిస్తోంది.
రూరు మహేష పాండ్రకులందరూ తనంటే భయపడుతున్నారు.
ఆలస్యం చేయకుండా మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. అప్పుడే మన ప్రాణాలతో మిగులుతాం.
ఇప్పుడేం చెయ్యాలి? ముందు వెనక ఆలోచించకుండా యుద్ధానికి వచ్చాం.
మేము మేము మరింత బిగువైన పథకంతో వచ్చేవారం.
ఇప్పుడేం చెయ్యాలి? అయినా వెనకంజ వేయకూడదు, వేయకూడదు.
ఎలాగైనా సరే ఈ స్త్రీని నేను ఎదుర్కోవాలి.
పాశాన్నైనా తన మీద ప్రయోగించడం మంచిది. మేము ఎవరికీ భయపడే రకం కాదు.
ఎంతైనా తను కూడా ఒక మామూలు స్త్రీయే కదా.
కానీ మేము అసుర సైన్యాధిపతులైన చండా ముండాసురులం.
హా, అందువల్లనే నిరాటంకంగా మా పథకాన్ని అమలు పరచడానికి వచ్చాము. అన్నిటికంటే ముందుగా మా బాణాలతో నీపై దాడి చేస్తాము.
మాత నిస్సంకోచంగా మీ బాణాల్ని పుల్లల్లా విరిచేస్తుంది.
తనింత నమ్మకంగా చెప్తున్నాడు.
ఏంటిదంతా నిజమా? నిజంగానే తను మా బాణాల్ని నాశనం చేస్తే అప్పుడు ఎలా?
మనమేమీ మా మాతను వ్యతిరేకించి యుద్ధానికి రాలేదు. మనం స్వామి భక్తిని చాటుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మీరు స్వర్గాధిపతి శంభుడి రాజభవనంలో చెప్పినట్లు మీ గుండెలు చరుచుకుంటూ బంధించటానికి ప్రయత్నం చేయండి.
వాటిని మాత క్షణాల్లో తెంచి పారేస్తుంది.
ఎంత పిరికి పందల్ని పంపించాడు ఆ అసుర మహానాయకుడు.
ఇంతకీ వీళ్ళొచ్చింది మనకి ధైర్యం పెంచడానికా? లేదు, మనల్ని వీరు అధైర్యపరచడానికి వచ్చారు.
మూర్ఖ అసురులారా, నాతో యుద్ధం చేయడానికి వస్తే దాడి చెయ్యాలి గాని అలా చేతులు కట్టుకుని కూర్చున్నారే. రండి, నాపై దాడి చెయ్యండి.
శక్తివంతులం మేము.
వరప్రసాదంగా పొందిన శక్తులున్నాయి మా దగ్గర.
మరి తను కేవలం ఒక నారి.
తనని మేము క్షణంలో వశపరుచుకుంటాం.
తను ఓడిస్తే ఎవరు అర్భకం అసురుల్ని ఓడించి ఉండొచ్చు. వారంతా బలహీనులు.
ఆ మేమంతా మహాబలవంతులం. చండా ఇంకా ముండాసురులం మేము.
అసుర సైనికులరా, తనే ఆ దురహంకారి.
తనే మన అసుర సేనాపతి ధూమ్రలోచనుడిని వధించిన స్త్రీ. తనే ఆ గర్విష్టి నారి.
పదే పదే మన అసుర మహానాయకుడిని అవమానిస్తున్న స్త్రీ. వెళ్ళండి సైనికులారా,
వెళ్ళి మీ శక్తి సామర్థ్యాలను చూపించండి.
తనకి గుణపాఠం చెప్పండి.
తనని పట్టి ఈడ్చుకురండి మా పాదాల వద్దకు. వెళ్ళండి సైనికులారా.
వెళ్ళండి సైనికులారా.
ఇప్పుడు ఆ చండముండాసురులు తమరి సైన్యమంతటిని మాతపైకి ఉసుగొలిపారు సోదరా.
చూస్తుంటే పిరికి పందల్లా ఉన్నారు వీరు. వాళ్లే వెళ్లి అమ్మతో తలపట్టం మానేసి అమాయకులైన సైనికుల్ని పంపించారు అమ్మని ఎదుర్కోవడానికి. నేను ఇక్కడే ఇలాగే నిలబడి చూస్తూ ఊరుకోలేను ఇదంతా. నేనిప్పుడే వెళ్ళి అసుర సైన్యం మొత్తాన్ని సర్వనాశనం చేస్తాను.
ఆగండన్నయ్య, ఇది మాత సంగ్రామం. నాకు స్పష్టంగా అర్థమవుతుంది. అమ్మ ఆగ్రహం నిరంతరంగా పెరుగుతూనే వస్తుంది. అంతేకాదు, ఆ అసురులను ఎదిరించటానికి తన సైన్యాన్ని పంపిస్తారు. అందువల్ల ఆ యుద్ధంలో మనం కలుగ చేసుకోవడం మంచిది కాదన్నయ్య.
అరే, ప్రేత పిశాచాలన్నీ ఎలా పుట్టుకొస్తున్నాయి?
నాకనిపిస్తుంది మాత తన సైన్యానికి ఆవాహన పలికారు.
దాడి చెయ్యండి. వారిని కత్తితో కండగా చీల్చిపారేయండి. ఎవరిని వదలకండి.
అంతం చేయండి.
మీ పరాక్రమం చూపించండి.
అలాగే మహానాయక.
ఈ భూత ప్రేత పిశాచాల ముందు మన అస్త్రాలు ఆయుధాలు వ్యర్థం.
ఏం చేయాలి ప్రేతాల్ని? వాటి మీద మన ఆయుధాలు పనిచేయవు. అవి మనతో కుస్తీ పోటీకి రావు.
ఈ భూత ప్రేత పిశాచ గణాలు మన అసుర సైన్యాన్ని చిందరవందర చేస్తున్నాయి.
ఇప్పుడు మనమే ఏదో ఒకటి చేయాలి. అసుర సైనికులారా, పక్కకు తొలగండి.
ఇవేమి తాళ్లు? ఎప్పుడు చూడలేదు. మనం ఈ విద్యుత్ తాళ్ళ నుంచి ఎలా విడిపించుకోవాలి?
ఈ అసురులు వెనక్కి వస్తున్నారు? ఇప్పుడేం చేయాలి మనం?
కాపాడండి మాత, ఈ మాయాజాలం నుండి బయటపడే మార్గం చూపించండి, రక్షించండి.
ఇప్పుడు ఎలా కాపాడతావో చూస్తాను.
ఇక ఈ అబలకు ఓటమిని అంగీకరించక తప్పదు.
హే అబలా, మేమంటే ఏమనుకున్నావు?
మేమేమైనా సామాన్యమైన అసురులం అనుకున్నావా? నీ ధ్వని తరంగాలకి ఎగిరిపోతామనుకున్నావా?
మా గురించి నీకేం తెలుసు అబలా?
అపారమైన మహాశక్తివంతులం మేము.
అసలు ఇది ఎలా సంభవించింది? ఆ చండ ముండాసురులు అమ్మ యొక్క ప్రేత పిశాచ గణాలను విద్యుత్ శక్తితో ఎలా బంధించగలిగారు?
అన్నయ్య, చండముండులంటే బ్రహ్మదేవుడి వరప్రసాదం పొందినవారు.
వారి విద్యుత్ శక్తి సామాన్యమైనది కాదు. అది చాలా భయంకరమైన అస్త్రం.
నువ్వు మా సోదర సమానుడైన మిత్రుడు, ఆత్మబంధువు అయిన ధూమ్రలోచన్ని సంహరించావు కదా.
ఇప్పుడు చూడు, నీ కళ్ళ ముందే నీ ప్రేతగణాల్ని ఎలా నిర్వీర్యం చేశామో. ఇక మిమ్మల్ని మా అసుర మహానాయకుడి దగ్గరికి తీసుకెళ్తాము. గుర్తు చేసుకో రూరు, మన అసుర మహానాయకుడు ఏ కార్య సాధన కోసం రూరు నిన్నిక్కడికి పిలిపించారో వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది నీకు. నీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించు. ఇప్పుడు చూపించు నువ్వు శత్రువులను ఎలా ముప్పు తిప్పలు పెట్టించగలవో. <laughs>
ఇప్పుడు మనం చేస్తున్నది ఏమాత్రం సమంజసం కాదని నాకు బాగా తెలుసు. ఇది మనకు తగని పని కాకపోయినా నేను అసుర మహానాయకుడికి వాగ్దానం చేశాను గనుక నేను మా మాత కౌశికీదేవితో యుద్ధం చేయక తప్పదు. ఇప్పుడు మిమ్మల్ని నానా రకాలుగా హింసించి నేనంటే ఏమిటో తెలిసేలా చేస్తాను.
మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి, రక్షించండి మాత, మాత మమ్మల్ని రక్షించండి మాత, మాత మమ్మల్ని రక్షించండి,
రక్షించండి, మమ్మల్ని రక్షించండి మాత, రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి మాత,
మా రూరు మీ సైన్యం అంతటినీ చాకిరేవు పెట్టేస్తున్నాడు అబలా.
రక్షించండి మాత,
అతనిక అలానే చేస్తూనే ఉంటాడు ధూమ్రలోచన్ని నువ్వు హింసించినట్టుగానే.
మాత మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి
మాత మమ్మల్ని రక్షించండి అమ్మా, మమ్మల్ని రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి అమ్మా, మమ్మల్ని రక్షించండి.
మాత, నన్ను రక్షించమ్మా అమ్మా, మాత మమ్మల్ని రక్షించు.
నువ్వు మా సంతానాన్ని దారుణంగా హింసించావు. ఇప్పుడు నీకు అదే పరిస్థితి కల్పిస్తాను. ధూమ్రలోచనుడి కంటే భయంకరమైన మరణం సంభవించేలా చేస్తాను.
మాత మహంకాళీదేవికి ఆవాహన పలికారు. ఇప్పుడు ఆ చండముండులని మాత నుండి ఎవరూ రక్షించలేరు.
ఎవరో భయంకరమైన దేవత ప్రత్యక్షమైంది ఇక్కడ.
తను రూరు అంతటి మహానాయకుని కూడా అవలీలగా విసిరి పడేసింది.
జగన్మాత తన కరాల మహాకాళి రూపంలో ప్రత్యక్షమైంది.
ఎవరి మహాశక్తి స్వరూపిణి అవలీలగా అందరినీ ఊది పారేసింది. తన పాద ఘటనాలకి యుద్ధ భూమంతా కంపించిపోయింది. తన ముందు వేలడంతా కూడా లేని మనం ఆవిడతో ఎలా యుద్ధం చేయగలం?
యుద్ధం చేయడానికి వచ్చారు కదా మీరు, ఎందుకు ఆగారు? రండి, వచ్చి నాతో యుద్ధం చెయ్యండి.
భయంకరం.
ఎంత క్రూరంగా ప్రళయ భీకరంగా నిలబడిందో
చూస్తుంటే అందరినీ భక్షించడానికి వచ్చినట్లు అనిపిస్తుంది.
సోదరా. మనం ఇప్పుడు వెంటనే రూరు మహిష పౌండ్రకుడిని ముందుకు తోస్తే వాళ్లే ఈ మహమ్మారితో యుద్ధం చేసి తన నందం చేస్తారు.
అవును, అదే చాలా మంచిది సోదరా. అయినా మనం అసుర మహానాయకుడికి తనతో యుద్ధం చేసి తీరుతామని వాగ్దానం చేయలేదు కదా. మనం ఇక్కడికి కౌశికీ దేవిని తీసుకెళ్ళడానికి వచ్చాం. మహాకాళితో ఆ ఇద్దరిని యుద్ధం చేయనిద్దాం.
కౌశికి దేవినైతే మనిద్దరమే చూసుకోగలం. అప్పుడు అసుర మహానాయకుడు ఆజ్ఞను పాటించినట్లవుతుంది. మన చేతికి ఏమాత్రం మట్టంటదో, మనకేమీ కాదో.
ఏమైంది మీ ఇద్దరికీ ఆ మాటలేమిటి?
ఏం లేదు, ఏం లేదు, ఊరికే ఊరికే మేము
ఆ మా యుద్ధ వ్యూహం గురించి చర్చించుకుంటున్నాం.
మీకు తగిన వ్యూహరచన చేస్తున్నాం.
నాకు తెలియని యుద్ధ వ్యూహమా మీది? మీరిద్దరూ ఇక్కడికి కౌశికీదేవిని తీసుకువెళ్లడం కోసం వచ్చారు కదూ? కానీ తన దగ్గరకు వెళ్ళాలంటే మీరంతా నన్ను దాటే వెళ్ళాలి కదా. ఇప్పుడు చెప్పండి, నాతో యుద్ధం చేసే శక్తి సామర్థ్యాలున్నాయా మీ ఇద్దరికీ?
హే అబలామణి, మా సామర్థ్యాన్నే శంకించేంతటి దానివా? అయినా నువ్వు ఎవరిని సవాలు చేస్తున్నావో నీకు తెలిస్తే కదా.
కౌశికి దేవిని మేము తప్పకుండా తీసుకెళ్తాము. ఇక నువ్వు మా లెక్కలోకే రావు మహానారి.
మా వంటి మహావీరులు నీలాంటి స్త్రీతో యుద్ధం చేసి మా స్థాయిని తగ్గించుకోలేరు.
సరిగ్గా చెప్పావు సోదర చండా. నీతో యుద్ధం చేయడానికి మా సామాన్య అసురులే చాలు.
అంటే మన స్థానం వీరికంటే తక్కువ అంటారా? బహుశా వీళ్ళిద్దరూ మనల్ని ముందుకు పంపి వారిని వారు రక్షించుకుంటున్నారు.
పంపండి, ఎవర్ని పంపుతారో పంపండి. ఒక్క మాట గుర్తుంచుకోండి, వారి మరణం తరువాత మీరు నా చేతుల్లోనే అంతమైపోతారు.
చాలు, సహించలేకపోతున్నాము నీ వ్యర్థ ప్రయాసాలను. రూరు, లేచి యుద్ధం చెయ్యి, ఈ అహంకారిని వధించు.
నేను యుద్ధం చెయ్యాలా ఒక స్త్రీతో?
మాటలకిది సమయం కాదు రూరు, ముందుకెళ్ళు. భయాన్ని వదిలిపెట్టు, గుర్తు చేసుకో రూరు, బలశాలివి నువ్వు. మన మహానాయకుడు నిన్నెక్కడికి ఎందుకు పంపించారు రూరు?
అయినా ఈ స్త్రీ చూడ్డానికి ఎంత బలశాలిగా కనిపిస్తున్నప్పటికీ ఎంతైనా తనొక అబలేగా.
తనకెంత అహంకారం కాకపోతే ఏకంగా నిన్నే అవమానిస్తుందా, నిన్నే విసిరి పారేస్తుందా? తనకు విధించదగిన శిక్ష కేవలం ఒకే ఒక్కటి, అదే మరణ శిక్ష.
ఆగొద్దు, ముందుకురా.
ఒక యుద్ధ వీరుడితో ధర్మయుద్ధం చెయ్యడం, తమరితో యుద్ధం చేయక తప్పదు నాకు.
మంచి పని చేశారు రూరు.
ఆ నువ్వు తన చేతులు కట్టేశావు రూరు.
అప్పుడే అంతగా ఆనందం అవసరం లేదు. మీరు ఎక్కువగా ఊహించుకుంటున్న చెండముండాసురులారా, ఇది ఇంకా కేవలం ఆరంభమే. ఈ యుద్ధంలో ఇంకా చాలా జరిగి తీరాలి.
మంచి పని చేశాడు మహాబలి రూరు. ఆ మహానరిని తన శక్తులతో చేతులు కట్టేశాడు. అసుర మహావీరుడు రూరుకి జై! అసుర మహావీరుడు రూరుకి జై!
ఆ రూరు మహామాత కాళీదేవి చేతులను బంధించాడు. అమ్మ అతని చేతిలో బందీగా మారిపోయింది.
ఎంతటి దుస్సాహసం చేశాడు! అమ్మ యొక్క చేతిని బంధించేంత దురహంకారమా?
ఇది ఎలా సాధ్యం? కాళీమాత చేతుల్ని ఎవరైనా ఎలా బంధించగలరు?
బహుశా ఇది కూడా కాళీమాత లీలాజాలమే అయి ఉంటుంది. అదేమిటో మరికొద్దిసేపట్లో బయటపడుతుంది.
ఇంకా ఆ అసురుడు రూరూకి గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. భయపడాల్సింది అన్నయ్య ఆగ్రహానికి మాత్రమే. వారి క్రోధాగ్ని తారస్థాయికి చేరుతుంది. ఇప్పుడు ఎలా?
చూసావా అబలా? కళ్ళారా చూసుకో కౌశికీదేవి. మా అసుర వీరుడు ఒక్క క్షణంలో మీ మహాకాళికాదేవిని కట్టిపడేశాడు. తన పని పూర్తయ్యాక నీక్కూడా తను అదే గతి పట్టిస్తాడు. ఇదే విధంగా సంకెళ్లతో బంధించి మా వెంట తీసుకుపోతాం దేవి.
త్వరలోనే నీ భ్రమలన్నీ తొలగిపోతాయి.
క్షణికమైన విజయాన్ని చూసి పొంగిపోవడం మంచిది కాదు. నిజమైన గెలుపు అపజయాన్ని విజయంగా మార్చుకోవడంలోనే ఉంటుంది.